అంటే ఇదే ఇప్పుడు తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం మనము? మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనేటువంటి ఆ దాంతో ఏర్పడ్డటువంటి మన తెలంగాణలో ఇంకా బానిసత్వం, మనం ఇంకా దీంట్లోనే ఉన్నాం కదా. మన బతుకులు ఎక్కడ మారే?
వాస్తు
ఇంకా నార్త్ ఆధిపత్యము, ఇంకా గుజరాతీ, మార్వాడి, రాజస్థానీలు మన మీద ఆధిపత్యం చెలాయిస్తా ఉంటే ఇంకా మనకు ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ వ్యవస్థలన్నీ ప్రైవేట్ పరమై చేసేస్తా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు, మన పైన దాడులు చేస్తా ఉన్నారు. ఈ ఎలా ఇదంతా సామాన్య ప్రజలకు అర్థమైనటువంటి భాషలో చెప్దామంటే మేధావులందరూ అమ్ముడు పోయారు,
పైగా మనం ఏదన్నా షాప్కు మన దగ్గర పోయి ఇది సమస్య ఉందని చెప్దామంటే మనకి భాష అర్థం కాదు, భాష అర్థం కాదు.
భాష అర్థం కాదు.
విచిత్రం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద దాడి జరిగింది సిద్దిపేటలో. సిద్దిపేటలో దాడి జరిగినాక కత్తితో పొడిస్తే పోలీస్ స్టేషన్ పోయేసరికి పోలీసు వాళ్ళే ఆపోజిట్ చెప్పే పరిస్థితి వచ్చింది.
ఎస్ ఎస్
అరే కంప్లైంట్ అయ్యలేదు, అట్లట జరిగిందంటే ఇన్ఫ్లుయెన్స్ ఏవి ఉంది. అసలు ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చేస్తారు, ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు?
ఎస్ అదేనా ఇప్పుడు ఈ మార్వాడీలు అక్రమంగా మన రాష్ట్రంలోకి జొరబడ్డదే కాకుండా ఇక్కడ భూములు కొనుక్కొని, మేము లాస్ట్ టైం కూడా ప్రతిపాదన పెట్టాం, తెలంగాణ ఏతరులకు అంటే తెలంగాణ ప్రజలకు మాత్రమే తెలంగాణ భూములు కొనుక్కునేటువంటి హక్కు ఉంటది, తెలంగాణ ప్రాంతేతరులకు భూములు కొనుక్కునేటువంటి హక్కు ఉండకూడదని మారోజు వీరన్న లాంటి వ్యక్తులు ప్రతిపాదన పెట్టినప్పుడు దాన్ని మేము ప్రభుత్వం ముందు కూడా పెట్టాం. ఎందుకంటే ఈరోజు మన భూములు కూడా మన చేతుల్లోకి వెళ్ళిపోయేటువంటి ఇదైపోయింది. రేపు పొద్దున ఏమంటారు, బ్రిటిష్ వాడు వచ్చి మన దేశాన్ని దోచుకున్నాడు, లేకపోతే ఇంకోటి ఎవడో వచ్చి ముస్లిం రాజులు వచ్చి దోచుకున్నట్టు ఈరోజు గుజరాత్ వాడు వచ్చి దోచుకున్నటువంటి ఇదైపోయింది కదా ఒక మూడు నాలుగు వందల ఏళ్ళ తర్వాత చూసుకుంటే మనం.